ఇదే యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం 7వ వచనాన్ని మనం చూస్తే అక్కడ వ్రాయబడుతున్న మాట, యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయము 7వ వచనం.
ఇశ్రాయేలీయులలోను వారి దేశంలో నివసించు పరదేశులలోను ఎవరైనను నన్ను అనుసరించక నాకు అన్యులై తమ మనస్సున విగ్రహములను నిలుపుకొని,
అన్యులు ఎందుకయ్యారంటే మనసులో ఏమి నిలుపుకున్నారు?
విగ్రహములను
విగ్రహములను నిలుపుకుని. ఇది చాలా వైవిధ్యమైంది. విగ్రహాలంటే ఏదో పటాలు కాదు, బొమ్మలు కాదు, రాళ్ళు కాదు, లేక కనబడేవి కాదు. హృదయములో విగ్రహాలు ఉన్నాయి. హృదయంలో విగ్రహం అంటే ఏమిటో తెలుసా? నీ ఆకాంక్షలు, నీ కోరికలు. ఎందుకు భక్తి చేస్తున్నావంటే స్థలం వస్తుందని చేస్తున్నాను. ఎందుకు భక్తి చేస్తున్నావంటే ఇల్లు వస్తుందని చేస్తున్నాను. ఎందుకు భక్తి చేస్తున్నావంటే పెళ్ళవుతుందని చేస్తున్నాను. ఎందుకు భక్తి చేస్తున్నావంటే పిల్లలు కలుగుతారని చేస్తున్నాను. ఎందుకు భక్తి చేస్తున్నావంటే మంచి జరుగుతుందని. ఇవన్నీ విగ్రహాలే. నీ హృదయ సంబంధమైన సున్నతి ఏమిటో తెలుసా? ఈ హృదయంలో సమూలమైన మార్పు రావాలి. అలా కాదని హృదయంలో ఏదో పెట్టుకుని దేవుణ్ణి వెంబడించడం, హృదయంలో విగ్రహం పెట్టుకోవడం. అందుకే ఇశ్రాయేలీలతో దేవుడు పదే పదే అన్నాడు, మీరు నా దగ్గరకు వస్తున్నారు కానీ, నా బిడ్డలైనట్లుగా ఉన్నారు కానీ, నా సొత్తు అయినట్లుగా ఉన్నారు కానీ, మీ హృదయంలో తేడా ఉంది, మీ హృదయంలో వేరు భావాలు ఉన్నాయి, మీ హృదయంలో విగ్రహాలు ఉన్నాయి. అందుకే ఇదే యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం 5వ వచనంలో వాళ్ళు ఎందుకు అన్యులయ్యారంటే
తమ విగ్రహముల మూలంగా నాకు అన్యులైరి గనుక
వాళ్ళ హృదయంలో ఉన్న ఆ విగ్రహములే వాళ్ళను నాకు అన్యులనుగా చేశాయి. ఈరోజు నీ నా జీవితంలో మనం ఎందుకు దేవుడికి అన్యులమయ్యామంటే నీ హృదయంలో సున్నతి లేదు, మార్పు లేదు, మోసం, ఏదో మారినట్లుగా నటిస్తున్నావు, మారినట్లుగా ఉంటున్నావు, కానీ నీ హృదయంలో స్వచ్ఛత లేదు, నీ హృదయంలో మార్పు లేదు, నీ హృదయంలో నూతనత్వం లేదు, నీ హృదయాన్ని దేవుని దగ్గర కుమ్మరించిన అనుభవంలోనికి నువ్వు రాలేదు. కొంతమంది కన్నీళ్లు కారుస్తారు కానీ హృదయాన్ని మాత్రం కుమ్మరించరు. కొంతమంది దేవుని మందిరానికి వస్తారు కానీ హృదయాన్ని మాత్రం దేవుని మందిరానికి తీసుకురారు. కొంతమంది దేవుని బిడ్డలైనట్లుగా నటిస్తారు కానీ వారి హృదయం దేవుడికి ఎంతో దూరంగా ఉంది. ఈరోజు మనమందరం దేవుని సమ్ముఖానికి వచ్చిన తర్వాత దేవునికి చూపించాల్సింది ఏమిటో తెలుసా? ఇదిగో నేనున్నాను కాదు, నా హృదయం ఇదిగో ప్రభువా, కీర్తనాకారుడు 62వ కీర్తన, 62వ కీర్తన 8వ వచనంలో ఆయన చెప్పిన మాట ఏమిటి అంటే, 62వ కీర్తన 10వ వచనం, 8వ వచనం,
జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి.
ఏం కుమ్మరించాలి? మీ హృదయాలు కుమ్మరించబడాలి. అది భక్తి. నీ హృదయంలో సున్నతి ఉందో లేదో కనబడాలి ఆయనకి. దేవుని దగ్గర నీ హృదయాన్ని తెరవాలి, కుమ్మరించాలి. అందుకే హెబ్రీయులకు రాస్తూ పౌలు అన్నారు, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూస్తే పౌలు చెప్పిన సత్యం ఏమిటంటే,
మనస్సాక్షికి కల్మషం తోచుకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును.
ఎందుకు ప్రోక్షింపబడిన హృదయం ఉండాలంటే మనస్సాక్షి కనబడాలా, కల్మషం లేనిదిగా కనబడాలా. అది హృదయ సంబంధమైన సున్నతి. నీ మనస్సాక్షికి కల్మషం తోచకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు దేవుని దగ్గర నీ హృదయాన్ని తెరచి దాన్ని విప్పాలి, దాన్ని కుమ్మరించాలి. వచ్చాను ప్రభువా, కానుక వేసాను ప్రభువా, వచ్చాను ప్రభువా, కూర్చున్నాను ప్రభువా, వచ్చాను ప్రభువా, విన్నాను ప్రభువా, వచ్చాను ప్రభువా, పాడాను ప్రభువా, వచ్చాను ప్రభువా, చప్పట్లు కొట్టాను ప్రభువా. కాదు, నీ హృదయం ఎక్కడుంది? నీ హృదయాన్ని కుమ్మరించావా? నీ హృదయాన్ని తెరిచావా? నీ హృదయ సంబంధమైన సున్నతిని ఆయన దృష్టికి నువ్వు చూపించగలిగావా? ఈరోజు మనమందరం హృదయ సున్నతి కలిగిన వారంగా ఉండాలి. ఎందుకు అంటే దేవుణ్ణి నమ్మామంటే మనం నూతన వ్యక్తులము, నూతన జీవితం మనది, నూతన పరచబడవలసిన వ్యక్తులం మనం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చూస్తే అక్కడ వ్రాయబడుతూ ఉన్న మాట, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం,
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి.
క్రీస్తులో ఉంటే నువ్వు నూతనత్వం. నీ హృదయంలో పాత పోకడలు ఉండకూడదు, పాత జీవితం, పాత అలవాట్లు, పాత నడవడికలు నీ హృదయంలో ఆలోచనలు ఉండకూడదు. నీవు నూతన సృష్టిగా మారాలి. రోమీయులకు రాస్తూ పౌలు, గలతీయులకు రాస్తూ పౌలు ఈ విషయాన్ని చెప్పాడు. 6వ అధ్యాయం 15వ వచనం, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 15వ వచనంలో
క్రొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుట ఎందేమీ లేదు.
ఒక నూతన సృష్టిగా మారాలి. ఇది దేవుని సంకల్పం. నువ్వు సున్నతి చేసుకున్నావు అని కాదు ముఖ్యం, నీ అంతరంగంలో నూతనత్వం రావాలి. నువ్వు నూతన వ్యక్తిగా ఉండాలి, నువ్వు నూతన మనిషిగా మారాలి. అది దేవుని సంకల్పం. అందుకే దేవుడు ఎవరిని అన్యులుగా మారుస్తాడంటే హృదయమందు సున్నతి లేని వాళ్ళు, హృదయాన్ని మార్చుకోలేని వాళ్ళు, హృదయాన్ని కుమ్మరించలేని వారు, హృదయంలో కల్మషం కలిగి ఉన్న వాళ్ళని దేవుడు అన్యుడుగా దృష్టిస్తాడు. మూడవదిగా మనం చూస్తే హోషేయ గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం. హోషేయ గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం.
యెహోవాకు విశ్వాసఘాతుకులైన వారు అన్యులైన పిల్లలను కనిరి.
ఇక్కడ విశ్వాసఘాతకులు అన్యులుగా మారిపోతారట. విశ్వాసఘాతకులు. మొదటిగా ఎవరు అన్యులు అంటే లోబడినట్లు నటించేవాళ్ళు. రెండవదిగా ఎవరు అన్యులు అంటే హృదయమందు సున్నతి లేనివారు. మూడవదిగా ఎవరు అన్యులు అంటే విశ్వాసఘాతకులు. విశ్వాసఘాతకులు అనే మాటకు పూర్తి అర్థం ఏంటంటే నమ్మిన వాళ్లను మోసం చేసేవాళ్ళు. దేవుడు మనల్ని అందరినీ నమ్మాడు, మనకు రక్షణ ఇచ్చాడు, తన బిడ్డలుగా వారసత్వాన్ని ఇచ్చాడు, మనకు వరాలు ఇచ్చాడు, ఫలాలు ఇచ్చాడు, దీవెనిచ్చాడు, కుటుంబాలను ఇచ్చాడు, వ్యాపారాలు ఇచ్చాడు, క్షేమం ఇచ్చాడు, అన్నీ చేశాడు. ఆయనకి నమ్మినట్లు, ఆయన నమ్మి చేసిన వాటికి తగినట్లుగా నీవు లేకపోతే అది విశ్వాసఘాతుకము. ఈరోజు చాలామంది విశ్వాసఘాతకులుగా ఉన్నారు. మన లోక సామెత అంటారు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టారు అంటారు కదా. అంటే ఉపకారం చేసిన వాళ్ళకి అపకారం చేస్తున్నారు. దేవుడు నీకు చేసిన ఉపకారానికి నువ్వేం చేయగలిగావు? దేవుడికి, దేవుని కొరకు ఎంత ప్రతిష్టగా బ్రతకగలిగావు? ఆయన నామానికి అవమానం కలగకుండా, ఆయన నామానికి నింద కలగకుండా, ఆయన నామం అన్యజనుల మధ్యలో హేళన పాలవ్వకుండా నీవెలా నీ జీవితాన్ని కట్టుకోగలిగావు? దాని మీద ఆధారపడి ఉంది నీ జీవితం. మనం దేవుని దృష్టికి యోగ్యులంగా బ్రతకాలి. ఇశ్రాయేలుట యిర్మీయా గ్రంథంలో భక్తుడు చెప్పిన మాట ఏమిటి అంటే 5వ అధ్యాయం 6వ వచనం. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చూస్తే,
వారు తిరుగుబాటు చేసి బహుగా విశ్వాసఘాతుకులైరి గనుక
తిరుగుబాటుతో విశ్వాసఘాతకులు అయిపోయారట. తిరుగుబాటు అంటే దేవుడు ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తున్నారు, దేవుడు ఒకటి చెప్తే దానికి వ్యతిరేకంగా మారుతున్నారు, దేవుడు చెప్పింది వినడం లేదు. తిరుగుబాటే విశ్వాసఘాతుకము. నీవు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావా? దేవుడు ఇలా ఉండవని నీకు చెప్తే నువ్వు వ్యతిరేకంగా నడవడమే తిరుగుబాటు.
దేవుడు ఇలా ఉండాలి అని కోరుకుంటే అలా నీ ఉండకపోవడమే తిరుగుబాటు. ఈరోజు మనందరిలో తిరుగుబాటు స్వభావం ఉంది. అదే విశ్వాసఘాతుకం. మనం దేవుని దృష్టికి యోగ్యులుగా కనబడకుండా చేసేది ఆ తిరుగుబాటు స్వభావం. ఇదే యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూస్తే అక్కడ రాయబడుతున్న మాట, యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనం.
యెరూషలేము ప్రజలు ఎలా విశ్వాసఘాతుకులై నిత్యము ద్రోహము చేయుచున్నారు? వారు మోసమును ఆశ్రయము చేసుకొని తిరిగి రామని ఎలా చెప్పుచున్నారు?
వాళ్ళంట మోసం చేస్తున్నారంట. ఏం మోసం అంటే, మాకు నువ్వు అక్కర్లేదు ప్రభువా, మాకు ఇల్లు వచ్చేసింది, పొలం వచ్చేసింది, పెళ్ళైపోయింది, పిల్లలు కలిగేశారు, 4 రాళ్ళు వెనకేశాం, మాకు ఆశీర్వాదాలు వచ్చేసాయి, మాకు ఇంకేమి చింతలేదు ప్రభువా, ఇంకా మీతో మాకు ఏం పని లేదు అంటున్నారట. ద్రోహం. విశ్వాస ఘాతకులై మాకు మీరు అక్కర్లేదంటారేమిటి, నా దగ్గరికి రానంటారేమిటి, నాతో నిమిత్తం లేదంటారేమిటి అని దేవుడు వాపోయాడు. ఎందుకు వాళ్ళు అలా చేశారు అంటే, హోషేయ గ్రంథం 8వ అధ్యాయం 14వ వచనం, హోషేయ గ్రంథం 8వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చూస్తే వాళ్ళ ద్రోహానికి కారణం ఏమిటట?
ఇశ్రాయేలు వారికి తమకే నగరులను కట్టించుకొని తమ సృష్టికర్తను మర్చియున్నారు.
ఏంటంట, నగరు కట్టేసుకున్న తర్వాత ఇంకెవరితో నిమిత్తం లేదంట.
సృష్టికర్తతో.
మనందరూ అలాంటి వాళ్ళమే కదూ. కార్యాలు జరగనంతసేపు ఎంత బాగా వస్తామో ఆలయానికి, ఎంత బాగా దేవుణ్ణి అనుసరిస్తామో, ఎంత బ్రతిమలాడుకుంటామో, ప్రభువా నా కార్యం చేయి, కార్యం చేయి. కార్యం వచ్చిన తర్వాత కనబడం కదూ, మాయమైపోతాం కదూ. మనలో కూడా ఇదే తత్వం ఉంది. వారు నగరు లేనంత వరకు ప్రభువా మాకేదో ఆశ్రయం కల్పించండి, మాకేదో ఇల్లు ఇవ్వండి, మాకేదో గూడు ఇవ్వండి, మాకేదో స్థలం ఇవ్వండి, మాకేదో స్వాస్థ్యం ఇవ్వండి అన్నారంట. ఇచ్చిన తర్వాత ఆయన మర్చిపోయారట. ఇచ్చిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయారంట. ఎంత మర్చిపోయారు అంటే యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 32వ వచనం, యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయము 32వ వచనం.
కన్యక తన ఆభరణములను మరచున, పెండ్లు కుమారి తన వడ్డానమును మరచున, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరిచియున్నారు.
1, 2, 1 సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, లెక్కలేనన్ని దినాలు మర్చిపోయారట. అసలు అవసరం లేదనుకున్నారట. ఈరోజు నీవు నేను దేవునికి ద్రోహం చేస్తున్నాం, ఆయనకు దూరం అయిపోయాం. ఎన్ని రోజులైంది నువ్వు ప్రార్థన చేసి ఆయన్ను? ఎన్ని రోజులైంది ఆయన వాక్యానికి దగ్గరగా నీవు బ్రతికి? ఎన్ని రోజులైంది ఆయన స్పర్శను నువ్వు అనుభవించి? ఎన్ని రోజులైంది, ఎన్ని సంవత్సరాలైంది ఆయనతో ముఖాముఖిగా నీవు దర్శన భాగ్యాన్ని పొంది? ఎంతకాలం అయింది దేవునితో ఏకమై దేవునితో ఆ స్పర్శను, ఆ అనుభవాన్ని, ఆ ఆనందాన్ని నీవు పొంది?
ఎన్నో కాలం దేవుడికి దూరంగా ఉండిపోయాం, దేవునికి దూరంగా ఉండిపోయాం. ఇదే యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు చెప్తాడు,
నా జనులు రెండు నేరములు చేసియున్నారు, జీవజలముల ఊట అయిన నన్ను విడిచి ఉన్నారు. తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకుని ఉన్నారు.
ఊట నేనైతే ఊటను వదిలి వాళ్లకు వాళ్లే తొట్లు తొలిపించుకున్నారు, నన్ను విడిచిపెట్టారు, నన్ను మర్చిపోయారు. బద్దలైపోయే తొట్లు తొలిపించుకొని మాకు తొట్టుంది, మాకు తొట్టుంది అన్నారు. దానిలో నీళ్ళు లేదు, నేనే ఊటను. నన్ను వదిలేశారు, నన్ను మర్చిపోయారు, తొట్టుంది అనుకుంటున్నారు. నన్ను మర్చిపోయారు, ఇల్లుందనుకున్నారు. నన్ను మర్చిపోయారు, పొలం ఉందనుకున్నారు. నన్ను విడిచిపెట్టారు, వ్యాపారం ఉందనుకున్నారు. నిన్ను వదిలేశారు, డబ్బు ఉందనుకుంటున్నారు. అవి బద్దలైపోయే పరిస్థితులు. ఓడ బద్దలైనట్లు ఏ రోజు బద్దలైపోతుందో తెలియదు నీ జీవితం. దేవుడికి ద్రోహం చేయడం అన్యతత్వం. ఎవరు అన్యులు అంటే మొదటిగా లోబడినట్లు నటించేవాళ్ళు, రెండవదిగా హృదయమందు సున్నతి లేని వాళ్ళు, మూడవదిగా విశ్వాసఘాతకులు. విశ్వాసఘాతకులు. ఈ విశ్వాసఘాతకులు వాళ్ళ జీవితంలో తిరుగుబాటు చేస్తారట, ద్రోహం చేస్తారట. ఇదే యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 20.